హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పిల్లలు తినడానికి స్పైసీగా ఏమైనా కావాలని అడిగారండి. వెంటనే పది అంటే పది నిమిషాల్లో వేరుశనగ గుళ్ళతో పకోడీ వేశాను. భలే వచ్చాయి అసలు. ఎలా చేశానో చూసేద్దాం. ఒక వెడల్పాటి గిన్నెలో మనం ఎన్ని గుళ్ళు పకోడీ వేయాలో అన్ని వేసుకుందామండి. నేనైతే కనుక ఒక నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల దాకా వేరుశనగ గుళ్ళు వేశాను. ఒక కప్పుడు శనగపిండి, ఒక కప్పుడు బియ్యపిండి వేసుకుంటున్నాను. పిండిలు జల్లించాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం. నేను పచ్చికారం వాడుతున్నానండి, కొంచెం స్పైసీగా పైగా కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. మీకు కావాలంటే ఇంట్లో వాడే కారాన్ని వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను కలర్ యాడ్ చేయకూడదని వేయలేదు. ఇప్పుడు ఒక అర స్పూన్ దాకా గరం మసాలా వేసాను. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసానండి. డైజెషన్కి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండ్లన్నిటినీ కూడా వేరుశనగ గుళ్ళో మొత్తం ఒకసారి కలుపుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. జారైందా వేరుశనగ గుళ్ళకి మనం కలుపుకున్న పిండి పూత పట్టదండి. దానివల్ల మనం ఆయిల్లో వేయంగానే సపరేట్ అయిపోతుంది. కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మనం గట్టి పకోడీ ఎలా కలుపుకుంటామో దానికన్నా గట్టిగా కలుపుకోవాలి, అప్పుడే బాగుంటుంది. లేదా మనం ఆయిల్లో వేయంగానే పిండి సపరేట్ అయిపోతుందండి. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, లేదంటే గుళ్ళు సపరేట్ అయిపోతుంది, పిండి సపరేట్ అయిపోతుంది. చూడండి, నేను ఎంత గట్టిగా కలిపానో ఈ మాదిరిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి ఆయిల్ వేడి చేసుకుందామండి. మీరు కలిపేటప్పుడు ఉప్పు కారాలు ఏమైనా చూడాలనుకుంటే చూడండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కింది కదా. ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి పకోడీ, నూనెలో నిదానంగా వేసుకుందామండి. ఒక్కసారి వేసేస్తే ముద్దలాగా పడిపోతుంది. సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టామా పైన చక్కగా రంగు వచ్చేస్తుంది, లోపల పప్పు వేగదండి. అప్పుడు తినేటప్పుడు పచ్చిగా బాగోదు. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకుందాం. వేరుశెనగ గుళ్ళు నాకు ఇవన్నీ వేగడానికి ఇరవై నిమిషాల దాకా పట్టిందండి. నేను ఈ గుల్లి పకోడీని పప్పుచారు, పప్పన్నంలో తినడానికి, పెరుగన్నంలో తినడానికి కూడా ఇష్టపడతాను. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా పెడతానండి. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. జనరల్గా పిల్లలు ఎక్కువగా స్పైసీ తినడానికి ఇష్టపడతారు కదా, ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఓకే, ఆయిల్ కూడా పీల్చుకోదండి. మనం వీటిని డైరెక్ట్గా చక్కగా గిన్నెలో వేసేసుకోవచ్చు, వడపోసి అలా ఏం చేయక్కర్లేదు. మీకు ఎక్సెస్ ఆయిల్ పీల్చుకుంటుంది, ఆయిల్గా ఉంటుందని కూడా అవసరం లేదు. నేను మొత్తం అన్నీ కూడా ఇరవై నిమిషాల్లో వేయించేసాను అన్నాను కదా. ఇప్పుడు ఈ వేడి మీదే ఇంకొక అర స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్నాను.
దీంట్లోనే ఒక అర స్పూన్ దాకా కారం కూడా వేస్తున్నాను. చాలామంది కరివేపాకు, వెల్లుల్లిపాయ దంచి కూడా వేయించి వేస్తారు. నేను ఆ రెండింటిని స్కిప్ చేస్తున్నా అండి. జస్ట్ అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం వేసి రెండు చేతులతో గిన్నె అలా పట్టుకొని టాస్ చేసేస్తే మనకు కమ్మని గుళ్ళు పకోడీ అంటారు, వేరుశెనగ గుళ్ళు పకోడీ అంటారు, చెప్పుకుంటూ బోల్డ్ అన్ని పేర్లు. తినడానికి మాత్రం కమ్మగా భలే ఉంటాయండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను మరిన్ని కొత్త వీడియోస్తో వస్తాను.